మానవుడు దేహము, ప్రాణము, ఆత్మ అనే త్రిభాగ నిర్మాణము. నూతన జన్మ అనుభవం లేని వారి ఆత్మ మృతమై ఉంటుంది. నూతన జన్మ అనుభవం కలిగిన వారి విషయంలో ఆత్మ జీవించి ఉంటుంది. మానవుని ఆత్మ పరిశుద్ధాత్మకు నివాస స్థలము. పరిశుద్ధాత్మ నివాసముగా గల మానవ ఆత్మలోని ఉపభాగాలు మనస్సాక్షి స్పందిస్తూ ఉంటుంది. అదేవిధంగా దేవునితో లేదా పరిశుద్ధాత్మతో సహవాసాన్ని కలిగి ఉంటుంది. గత వీడియోల్లో ఈ విషయాలను చూచాం. నేడు మూడవ ఉపభాగమైన అంతర్జ్ఞానమును ధ్యానించబోతూ ఉన్నాం. మానవుడు తన ప్రాణములోని ఉపభాగమైన మనస్సు ద్వారా తెలుసుకొనలేని, బయలుపరచలేని వాటిని ఇప్పుడు చెప్పబోవు ఆత్మలోని ఉపభాగమైన అంతర్జ్ఞానము తెలియపరుస్తుంది, బయలుపరుస్తుంది. మరో విధంగా మానవునిలోని మనస్సు వలె తర్కజ్ఞానము, పరిస్థితుల ద్వారా విషయాన్ని తెలుసుకొనుట, వివేచించుట కాకుండా నేరుగా ఆత్మ అంతర్జ్ఞానము ద్వారా తెలుసుకొనుట లేదా వివేచించుట చేస్తుంది. ఈ విధమైన జ్ఞానము మానవ ఆత్మలో ఉన్న పరిశుద్ధాత్మ నుండి పొందుకుంటుంది. మొదటి కొరింథీ 2:11ను గమనిస్తే ప్రాణము తెలుసుకొనలేని వాటిని మనుష్య ఆత్మ బయలుపరుస్తుందని మనం గ్రహించవచ్చు. మరికొన్ని వచనాలు, మార్కు సువార్త 2:8, యేసు తన ఆత్మలో తెలుసుకొని, యెషయా గ్రంథము 30:21, ఇదే నీ త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి నీ చెవులకు ఒక స్వరము వినపడును. అపోస్తల కార్యములు 13:2, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు ప్రత్యేకపరచుడి. అపోస్తల కార్యములు 16:6, పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరచినందున. మార్కు సువార్త 8:12, ఆయన ఆత్మయందు నిట్టూర్పు విడిచి. యోహాను సువార్త 11:33, ఆత్మలో మూలుగుచు. ఈ అనుభవములు అన్నీ మానవ ఆత్మ దేవుని ఆత్మ లేదా దేవుని ద్వారా నేరుగా పొందుకునే అనుభవాలు. దీనినే అంతర్జ్ఞానము అంటారు. ఈ అంతర్జ్ఞానము ఆత్మలో ఉపభాగము. ఈ జ్ఞానమును నూతన జన్మ అనుభవం పొందుకున్న విశ్వాసులు నేరుగా దేవుని వద్ద నుండి పొందగలరు. God bless you. Thank you.